హాయ్ అండి, డైలీ టూ ఫిఫ్టీ కలెక్షన్ నడుస్తుంది కదా అక్క, ఇంకా కొంచెం జారా జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడా చూపించండి డైలీ వేర్ ప్యాటర్న్లో అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే రెగ్యులర్గా నడుస్తుందండి. ఇది మినిమం నడవబట్టి మన కలెక్షన్లో ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి కంటిన్యూస్గా నడుస్తుందని చెప్పొచ్చు. లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే లెహెంగా లాగా కూడా డిజైన్ చేశారు. ఎక్సలెంట్గా ఉంది. వీలైతే నేను ఆ పిక్స్ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్సలెంట్గా ఉంటుందండి. దీని స్పెషల్ ఏంటి అంటే కంప్లీట్గా చాలా సాఫ్ట్ బాడీ హగ్గింగ్ ఉంటుంది. మిక్స్డ్ జరీ, సిల్వర్ జరీ అయితే యాడ్ అయి ఉంటుంది. ఇందులో వచ్చేసి బార్డర్ హైలైట్గా ఉంటుంది సిల్వర్ జరీతో వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ అండి, కలర్ కాంబినేషన్స్ యూనిక్గా ఉంటాయి. అండ్ ఇది శారీ అయినా లాంగ్ ఫ్రాక్ అయినా డ్రెస్ అయినా కానీ ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. అండ్ త్రీ డబల్ నైన్లో సేల్ చేసిన శారీస్ దివాళీ ఆఫర్కి అయితే మనం త్రీ ఫిఫ్టీలో అయితే సేల్ చేస్తున్నాము. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి పళ్ళు పాటు అయితే రన్నింగ్ అయి ఉంటుంది, చూపించేస్తాను. అండ్ కాంట్రాస్ట్లో అయితే ఇలా మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి రన్నింగ్లోనే ఉంటుంది. జస్ట్ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్న కలెక్షన్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది, మళ్ళీ రిపీటెడ్ స్టాక్ కూడా ఏం రాదు. ఓకేనా, బాయ్ మరి.